Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అరెస్టుకు సిద్ధంగా ఉన్న వైసీపీ నేతలు వీళ్లే. కూటమి పాలనలో సూపర్ 6 సంక్షేమ పథకాల అమలు సంగతేమో గాని ప్రత్యర్థులపై విచ్చలవిడిగా కేసులు నమోదు చేస్తున్నారు. మాట ఎత్తితే చాలు అరెస్టు చేస్తున్నారు. తప్పు చేసిన వాళ్లను అరెస్టు చేయడాన్ని ఎవరూ విమర్శించరు. కానీ రాజకీయంగా బెదరగొట్టి తద్వారా ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలనే ఎత్తుగడలో భాగంగా కేసులతో ఇబ్బంది పెడుతున్నారనే చర్చకు తెరలేచింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక మందిని అరెస్టు చేశారు. మాజీ మంత్రి perni nani లాంటి నాయకులు న్యాయస్థానం పుణ్యమా అని జైలుకి వెళ్లలేదు. లేదంటే ఈ పాటికి ఆయన కూడా జైలు జీవితాన్ని అనుభవించి ఉండేవాళ్లు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇప్పటికే 3 నెలలుగా పైగా జైల్లో ఉన్నారు. ఆయనపై ఒకదాని తరువాత మరొకటి కేసు పెట్టడం, జైలు నుంచి బయటకు రాకుండా ఎలా అడ్డుకుంటున్నారో చూస్తున్నాం. తాజాగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేశారు. త్వరలో అరెస్టు అయ్యే జాబితాలో మాజీ మంత్రి kodali nani, మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. పల్నాడు జిల్లా గుండ్లపాడు జంట హత్యల కేసులో పిన్నెల్లి బ్రదర్స్ను ఇరికించిన సంగతి తెలిసిందే. టీడీపీలోని రెండు వర్గాల ఆధిపత్య పోరు జంట హత్యలకు కారణమని స్వయంగా పోలీసు ఉన్నతాధికారులే మీడియాకు చెప్పారు. ఆ తర్వాత మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఒత్తిడి మేరకు పిన్నెల్లి బ్రదర్స్ను కేసులో ఇరికించినట్లు వైసీపీ నేతలు ఆగ్రహిస్తున్నారు. అన్నదమ్ములిద్దరి అరెస్ట్ తప్పదనే చర్చకు తెరలేచింది. మరోవైపు మాజీ మంత్రి kodali nani ఆరోగ్యపరంగా కోలుకున్నారని, ఆయన్ను అరెస్టు చేయడానికి రంగం సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. kodali nani దేశం విడిచి వెళ్లకుండా కృష్ణా జిల్లా పోలీసులు జారీ చేసిన లుకౌట్ నోటీసులు ఆయన అరెస్టు ప్రచారానికి బలం కలిగిస్తున్నాయి.